హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా ఆనందంగా ఇంకా సపోర్ట్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీని మొదలు పెడదాం. సత్తెనపల్లి అనే ఒక సిటీ ఉంది. మీలో చాలామందికి ఆ సిటీ పేరు తెలిసే ఉంటుంది అని అనుకుంటున్నా. అయితే ఆ ఊరిలో ఓ ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వాళ్ళ పేర్లు సతీష్, నాగూర్ ఇంకా రవి. వీళ్ళలో సతీష్ ఇంకా నాగూర్ వీళ్ళిద్దరూ బేల్దార్ పనికి వెళ్ళేవారు. ఇంకా రవి ఒక ఎలక్ట్రీషియన్. అది వానాకాలం. అయితే సత్తెనపల్లి నుండి దాదాపు ఒక నలభై ఐదు కిలోమీటర్లు ఉన్న కోళ్ళూరు అనే ఊరి చివర ఒక అడవి లాంటి ప్రాంతం అది. అయితే అందులో వజ్రాలు వెతకటానికి ప్రతి సంవత్సరం చాలామంది ప్రజలు అక్కడికి వస్తారు. సతీష్కి వజ్రాలు వెతకాలంటే చాలా ఇష్టం. ఏదో ఒక వజ్రమైన మనకి దొరక్కపోదా అనే ఒక చిన్న ఆశ తనకు ఉండేది. ఒకటి దొరికితే చాలు, ఇక మన లైఫ్ సెట్ అవుతుంది అని అనుకున్నాడు. ఇక సత్తెనపల్లిలో ఉన్న కొంతమంది ఆ ఊరికి వజ్రాల కోసం వెళ్ళారని తనకు తెలిసింది. ఆ విషయం నాగూర్ ఇంకా రవితో చెప్పాడు సతీష్. ఇక వాళ్ళు ముగ్గురు ఒకరోజు ఆ ఊరికి వెళ్దామని నిర్ణయించుకున్నారు. మరుసటి రోజు వాళ్లకు ఓ సమస్య ఎదురైంది. అదే రోజు వర్షం పడుతుంది. ఇక నాగూర్ సతీష్తో, రే వర్షం పడుతుంది, ఎలారా మనం వెళ్ళేది, ఇంకో రోజు వెళ్దాంలే అని చెప్పాడు. కానీ సతీష్కి ఆశ ఎక్కువ కావడంతో తను ఆగలేదు. తను నాగూర్తో, రే ఈ వర్షంలోనేరా వజ్రాలు మెరుస్తూ కనపడతాయంట అని చెప్పాడు. ఇక వాళ్ళ మైండ్లు కూడా మారిపోయాయి. ఇక ఆ వర్షంలోనే వాళ్ళు కోళ్ళూరుకి బైక్ మీద బయలుదేరారు. ఇక వాళ్ళు సత్తెనపల్లి ఊరు దాటారో లేదో వర్షం ఎక్కువైంది. ఇక బండిని వాళ్ళ రైట్ సైడ్లో ఉన్న హోటల్ దగ్గర ఆపి అందులో నిలబడ్డారు. ఒక అరగంట వెయిట్ చేశాక వర్షం కొంచెం తగ్గింది. వాళ్ళు ముగ్గురు ఎలాగైనా మనం అక్కడికి వెళ్ళాల్సిందే, వర్షం వచ్చినా పర్వాలేదు అని బయలుదేరారు. అలా కొల్లూరు గ్రామం వాళ్ళకి ఒక ఐదు కిలోమీటర్లు ఉంది. కానీ ఆ వజ్రాలు దొరికే ప్లేస్ వాళ్లకు తెలియదు. వాళ్ళకి కొద్ది దూరంలో ఓ చెట్టు కింద కొంతమంది కనిపించారు. వారితో నాగూర్, ఏవండి, మేము కొల్లూరు గ్రామానికి వజ్రాలు వెతకటానికి వెళ్తున్నాం. మాకు కరెక్ట్గా ఆ వజ్రాలు దొరికే ప్లేస్ తెలీదు, ఏమైనా తెలిస్తే చెప్తారా అని చెప్పాడు. ఇక వాళ్ళలో ఒక వ్యక్తి నాగూర్తో అడ్రస్ చెప్పాడు.
ఇక తనకు thank you చెప్పి బయలుదేరారు. అప్పటికే మధ్యాహ్నం రెండు అయ్యింది. ఇక ఆ అడ్రస్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. కానీ వాళ్ళకి ఆ అడవిలో వెళ్ళడానికి ఒక మట్టి రోడ్డు శాపంలా మారింది. ఆ రోడ్డు మొత్తం వర్షం పడడంతో బురదగా ఉంది. అంతేకాక బండి టైర్లు జారుతున్నాయి. ఇక వాళ్ళు ఇంత దూరం వచ్చాక ఇంకా తిరిగి వెళ్తే బాగుండదు అని ఆ రోడ్లో ఎలాగో అలా కష్టంతో బైక్ మీద వజ్రాలు వెతకటానికి వెళ్తున్నారు. ఆ రోడ్డు మొత్తం గుంటలతో ఉంది. ఇక బైక్ని రవి నడుపుతున్నాడు. అప్పుడే వాళ్ళ ముందు ఒక చిన్న గుంట కనబడింది. అది నీటితో నిండి ఉంది. మామూలుగానే చిన్న గుంటే అనుకొని రవి బైక్ని ఆ గుంటలో నుంచి పోనిచ్చాడు. అంతే, ఒక్కసారిగా ఆ బైక్ గుంటలో పడి సగం మునిగిపోయింది. సైలెన్సర్లో కూడా నీళ్లు వెళ్ళాయి. ఆ ముగ్గురికి మోకాళ్ళకి కొంచెం పై వరకు కాళ్ళు తడిసిపోయాయి. ఇక బైక్ దిగి బైక్ని పైకి నెట్టారు. మళ్ళీ ఎలాగో అలా బైక్ మీద ఆ అడవిలోకి బయలుదేరారు. ఆ మట్టి రోడ్లోనే వెళ్తున్నారు. అప్పుడే వర్షం పడటం స్టార్ట్ అయింది. అది మొత్తం అడవి ప్రాంతం కావడంతో ఎటు చూసినా చెట్లు ఉన్నాయి. దాదాపు ఆ అడవి మధ్యలోకి వెళ్ళారు. ఆ వజ్రాలు వెతికే ప్లేస్ ఇంకా వాళ్ళకి కనబడలేదు. వాళ్ళకి వెళ్ళే మార్గంలో రెండు సపరేట్ రోడ్స్ కనిపించాయి. వాళ్ళు రైట్ సైడ్లో వెళ్తే ఆ వజ్రాలు దొరికే ప్లేస్కి వెళ్తారు. కానీ వాళ్ళు లెఫ్ట్ సైడ్లో ఉన్న రోడ్ని ఎంచుకున్నారు. ఇక ఆ రోడ్లో వెళ్తున్నారు. వర్షం జోరుగా పడుతుంది. వాళ్ళు వెళ్ళాల్సిన ప్రదేశం ఒకటైతే వెళ్ళిన దారి ఇంకోటి. ఆ రోడ్లో వాళ్ళు కొంత దూరం వెళ్ళాక వాళ్ళ బండి అనుకోని విధంగా పంక్చర్ అయ్యింది. ఆ ముగ్గురు ఇదేం కర్మరా బాబు అనుకున్నారు. అది అడవి ప్రాంతం కావడంతో అక్కడ ఫోన్ సిగ్నల్స్ ఉండవు. వీళ్ళు చూస్తే ఆ అడవి మధ్యలో ఇరుక్కుపోయారు. ఒకవైపు వర్షం, ఇంకోవైపు చీకటి పడుతుంది. ఇక ఆ ముగ్గురు ఆ అడవిలో నుండి ఎలా బయటపడ్డారు, తర్వాత ఏం జరిగింది అనేది ఇంకో వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఇది నిజంగా జరిగింది. నేను మొత్తం ఒకే వీడియోలో చెప్దామని అనుకున్నాను, కానీ కుదరలేదు. సో మీరు నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తుంటే కామెంట్లో వెయిటింగ్ అని టైప్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.